ఇందులో అంత ఎవిడెన్స్ బేస్డ్ ఇన్ఫర్మేషన్. గత 20 సంవత్సరాల నుంచి నా గురించి అప్పుడప్పుడు వృత్తి నిబద్ధతతో పనిచేస్తున్న క్రమంలో నాకు వచ్చినటువంటి 200 అవార్డులు, ముఖ్యమంత్రి సర్వోన్నత పథకం, ముఖ్యమంత్రి సర్వోన్నత పథకంతో పాటు అంటే 5 లక్షల రివార్డు ఉంటుంది ఆ ముఖ్యమంత్రి సర్వోన్నత పథకానికి. ఇంకా కొన్ని పథకాలు అన్నీ కూడా క్యాష్ రివార్డులు ఉంటాయి, చాలా వరకు అవార్డులు ఉంటాయి గుర్తింపుకి ఇచ్చినటువంటివి. అంటే వృత్తి పట్ల నిబద్ధతతో పనిచేస్తే ఎక్కడైనా గుర్తింపు ఉంటుంది. అదే నిబద్ధతతో మీరందరూ కూడా పనిచేస్తున్నారు కాబట్టి ఆ గుర్తింపు ఉండాలి. కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా గుర్తింపు ఉండాలి. మరొక విషయం ఏంటంటే, నాకు ఐపీఎస్ కన్ఫర్ట్ అయ్యే అవకాశం ఉండే కొద్ది సంవత్సరాల్లో ఎస్పీ, సీనియర్ ఎస్పీ, డిఐజీ స్థాయి వరకు వెళ్ళడానికి అవకాశం ఉండే. అయినప్పుడు కూడా ఈ స్థాయిలో ఎందుకు వచ్చానంటే, మీరు కూడా ఈ స్థాయిలో ఎందుకు ఉద్యోగం చేస్తున్నారు? అందరూ మనమందరం కూడా దాదాపు నా స్థాయిలో జీవించి బతికి పోరాటం చేస్తూ ఈ స్థాయిలో పనిచేస్తున్న వాళ్ళమే. కాబట్టి మీకు నాకు ఏమీ తేడా లేదు. మీరు కొద్ది గొప్ప అటు ఇటు ఉంటుంది తప్ప అందరం కూడా ఆ స్థాయిలో ఉన్న వాళ్ళం కాబట్టి ఈ స్థాయిలో పనిచేస్తున్నాం. కాబట్టి న్యాయమైనటువంటి కోరిక నేను నాలాంటి వాడు ఖచ్చితంగా అర్థం చేసుకుంటాడు. నాకు ఉమ్మడి 4 జిల్లాల్లో విశేషమైనటువంటి స్పందన లభిస్తుంది. మనస్ఫూర్తిగా విల్లింగ్గా లభిస్తుంది. గంగాధర్ అనే వ్యక్తి, Madanam Gangadhar అనే వ్యక్తి ఖచ్చితంగా ఎమ్మెల్సీగా గెలుస్తున్నాడు అన్న సంకేతం కూడా వచ్చేసింది. ఏమైనా కొత్త సంవత్సరంలో తీపి కబురు విన్నప్పటికీ ఇంకా ఏమైనా మిగిలి ఉంటే కూడా మీ అందరి కోసం నేను ఖచ్చితంగా పోరాటం చేస్తాను. ఎందుకంటే ఒకటే ఒక సంకేతం, డిఎస్పి ఉద్యోగం ఎలా ఉంటుంది, ఎంత పవర్ఫుల్గా ఉంటుంది, నా దగ్గర ఎంతమంది సిబ్బంది పనిచేస్తారు అన్న విషయానికి వస్తే అంత కంఫర్ట్ లైఫ్ కూడా వదిలిపెట్టుకోవడానికి ఎంత ధైర్యం కావాలి. <laughs> ఒకసారి ఆలోచించుకుంటుంటే మనం రెగ్యులరైజ్ కావాలని చెప్పి ఎంత పోరాటం చేస్తూ ఉన్నాం. రెగ్యులరైజే కాదు, గవర్నమెంట్ అంటేనే పొలిటికల్ అంటేనే పోలీస్, పోలీస్ అంటే పొలిటికల్ గవర్నమెంట్. అటువంటి కంఫర్ట్ లైఫ్ను వదిలిపెట్టుకోవడానికి భయం లేని ధైర్యంగా వచ్చాను కాబట్టి రేపు సమస్యలు సాధించడానికి ఖచ్చితంగా ధైర్యంగా ముందడుగు వేస్తాను. ప్రతి ఒక్కరిని నేను మరీ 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 ఫేస్ చూస్తున్నాను, ఎక్కడైనా గుర్తుపడతాను. సిద్దిపేట కలిశానని చెప్పి ఖచ్చితంగా నేనే గుర్తుపట్టి అడుగుతాను, ఎక్కడైనా కనపడితే <laughs> నేను అడుగుతాను. ఎందుకంటే పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నంత వరకు ఖచ్చితంగా ముఖాలు గుర్తుపెట్టుకుంటుంటాం. ఫస్ట్ మేము ముఖాలు అంటే ఉన్నది చెప్తున్నాను, ముఖాలు గుర్తుపెట్టుకుంటాం, తర్వాత పేరు గుర్తుపెట్టుకుంటాం, తర్వాత సర్నేమ్ గుర్తుపెట్టుకుంటాం. అంటే కొన్ని వెయ్యిల మందిని మనం చూడడం జరుగుతుంటుంది, వాళ్ళ సమస్యల పట్ల అవగాహన కలిగించుకోవడం జరుగుతుంటుంది. ఆ సమస్యల పట్ల అవగాహన ఉంటే ఏదైనా సమస్యను పరిష్కరించడానికి, ఎందుకంటే సంబంధిత శాఖ వారు ఏదైనా ధర్నా చేస్తున్నా, సమ్మె చేస్తున్నా, ఏదైనా ఆందోళన చేపడుతున్నా సంబంధిత శాఖ వారు రాకముందే పోలీస్ అధికార సమస్య పరిష్కరిస్తాడు. అక్కడ ఎందుకు పరిష్కరిస్తాడంటే అన్ని సమస్యల పట్ల అవగాహన ఉంటుంది కాబట్టి.
అన్ని సమస్యల పట్ల అవగాహన ఉంటుంది కాబట్టి ఆ సమస్యను రోడ్డు మీద కూర్చొని ధర్నా చేస్తూ ఉంటారు, ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది. అది R&B issue, లేకుంటే విద్యాశాఖకు సంబంధించిందో, లేకుంటే సంక్షేమ శాఖకు సంబంధించిందో, ఒక స్కాలర్షిప్ సంబంధించిందో ఒక ధర్నా జరుగుతూ ఉంటుంది. ఆ ధర్నా జరుగుతున్నప్పుడు పోలీస్ అధికారి ఆ సంబంధిత శాఖ వాళ్ళని పిలిపించి వాళ్ళతో వాగ్దానం ఇప్పియాలి. కానీ పోలీస్ ఆఫీసర్ ఏం చేస్తారంటే అన్ని శాఖల పట్ల అవగాహన కలిగించుకున్న వ్యక్తిగా ఖచ్చితంగా అక్కడ సముదానపరిచి వాళ్ళకి సముచితంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఆ ధర్నా విరమింపజేస్తారు, రాస్తారోకను విరమింపజేస్తారు. అంటే ఆ దిశగా అటువంటి శాఖలో పనిచేసిన వ్యక్తిగా నాకు సమాజం పట్ల, వ్యవస్థ పట్ల, అందులో ఉన్న అంశాల పట్ల, చాలా సమస్యల పట్ల అవగాహన ఉన్న వ్యక్తిగా ఖచ్చితంగా చట్టసభల్లో ఒక్క అంశం కూడా, ఒక్క విషయం కూడా భవిష్యత్తులో పెండింగ్ లేకుండా మీ వెంట ఉండి, మీరు వెనక ఉండమంటే వెనక ఉంటాను, ముందు ఉండమంటే ముందు ఉంటాను, అది మీరే నిర్ణయించండి. కానీ వెంట మాత్రం ఉంటాను, ఖచ్చితంగా మీ వెంట ఉంటాను. నేను గెలుస్తున్నాననే సంకేతం వచ్చింది, మీరు కూడా తోడు ఉండండి. నేను ఆ ప్రచారం కోసం ఏం రాలేదు, అన్యతగా భావించొద్దు. కాకపోతే సమస్యలో భాగంగా సమస్యలు పంచుకోవడానికి వచ్చాను. కాబట్టి మీరందరూ కూడా ఆదరించారన్న విషయం, ఆదరిస్తున్నారని ఆదరించారన్న విషయంలో నేను మళ్ళొకసారి మైక్ తీసుకొని ఆ ఎవిడెన్స్ బేస్డ్ ఇన్ఫర్మేషన్ పెట్టాను. కాబట్టి మీ దగ్గర చాలామంది విద్యార్థులు, మీ సలహాలు అడుగుతున్నటువంటి చాలా వ్యక్తులు, చాలామంది, కొంతమంది వనరులు లేవని చెప్పి అనుకుంటారు. వనరులు లేవు, కనీస అవసరాలు లేవని చెప్పి ప్రిపేర్ కారు. జీవితంలో ఒక మెట్టెక్కాలని చెప్పి ప్రిపేర్ కారు. అమ్మ వినపడుతుందా? లాస్ట్ వరకు వినిపిస్తుందా? ఓకే. అంటే జీవితంలో ఒక మెట్టెక్కాలనే ప్రయత్నం చేయరు, వనరులు లేవని. వనరులు అక్కర్లేదు. కొన్నిసార్లు మనకు కృతనిశ్చయం ఉండాలి, మనకు will power ఉండాలి. నేను న్యూస్ పేపర్ బాయ్గా పనిచేస్తున్నప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. 10th class నుంచి నేను degree second year news paper బాయ్గా పనిచేశాను. అంటే నా చరిత్ర చెప్పుకోవడానికి రాలేదు, అందులో ఉంది కాబట్టి నేను ఒక్కసారి ఆశ్చర్యపోయాను. మా వాళ్ళు పాంప్లెట్ ఇచ్చిన తర్వాత బ్రదరు పేరు మహేష్ ఇచ్చినటువంటి సందేశంలో నేను ఒక్కసారిగా అలర్ట్ అయ్యాను. న్యూస్ పేపర్ బాయ్గా పనిచేస్తున్నప్పుడు నేను స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ సాధించాలనుకున్నా. స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ ఇంటర్మీడియట్లో పొద్దున్నే ప్రాక్టీస్ చేయాలి, దానికైనా పొద్దున్నే ప్రాక్టీస్ చేయాలి, పేపర్ బాయ్ న్యూస్ పేపర్ కూడా పొద్దున్నే పంచాలి. అటువంటి పరిస్థితుల్లో నేను ఉద్యోగం మానేయకుండా 150 రూపాయలు నా ఉద్యోగం, నా జీతం 1990స్లో 150 రూపాయలు నా జీతం అయితే నేను ఇంటికి పెద్ద కొడుకుని కాబట్టి తల్లిదండ్రులు తోడుండాలి, ఐదుగురం అన్నదమ్ములం. ఆ సమయంలో నేనేం చేసేవాడిని, ప్రత్యేకించి సమయం కేటాయించకుండా, ఎటువంటి వనరులు లేకుండా, కనీస అవసరాలు లేకుండా, ఎక్విప్మెంట్ లేకుండా న్యూస్ పేపర్ బాయ్గా న్యూస్ పేపర్ను ఉరుక్కుంటూ వేసేవాడిని, పరిగెత్తుకుంటూ వేసేవాడిని. నాకు రన్నింగ్ ప్రాక్టీస్ అయిపోయింది.
అట్లా 100 మీటర్స్ అయిపోయింది, 200 మీటర్స్ అయిపోయింది, 400 మీటర్స్ అయిపోయింది, రిలే అయిపోయింది, 800 మీటర్స్, 1500 మీటర్స్ కూడా అయిపోయింది. దాంతో నాకు కొంతవరకు <laughs> నాకు శక్తి వచ్చింది. రెండవది, ఇంటి గేటు వేసి, ఇంటి గేటు తీసి లోపలికి పోకుండా గేట్ పై నుంచి కాంపౌండ్ వాల్ నుంచి హై జంప్ చేసేవాడిని. <laughs> ఇక్కడ క్రీడల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి క్రీడల పట్ల వాళ్ళకి అర్థమవుతుంది ఈజీగా. హై జంప్ చేసేవాడిని, హై జంప్ ప్రాక్టీస్ అయిపోయింది. దాంతో లాంగ్ జంప్ ప్రాక్టీస్ కూడా అయిపోయింది. రెండు అంతస్తులు మూడు అంతస్తులు ఉంటే రెండే రెండు స్టెప్స్లో నేను ఒక అంతస్తు ఎక్కేవాడిని. వచ్చేటప్పుడు దిగేటప్పుడు ఒకటే స్టెప్తో ఒక అంతస్తు దిగేవాడిని.